ఆకాశ దీపం అయినాక ముట్టిద్దాం లోపట కదా.
deepadhanam చేసేటప్పుడు సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వ సంపత్ సుఖవహం deepadhanam ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ అనే మంత్రాన్ని మనసులో ధ్యానించి దానం చేయాలి. హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope all are good and welcome back to my channel Akshara Vishnu official. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి karthikapournami రోజుది. karthikapournami రోజు మెయిన్ గా ఉసిరి దీపాలు, పిండి దీపాలు పెట్టుకుంటాం కదా. అండ్ అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయంకి అయితే వెళ్ళాము. ఇంట్లోనే ఆ పిండి దీపాలు, అన్ని ఉసిరి దీపాలు అన్ని రెడీ చేసుకొని అండ్ పదకొండు మందికి పసుపు బొట్టు కూడా ఇవ్వాలని అత్తమ్మ చెప్పింది. అవన్నీ రెడీ చేసుకొని గుడికి అయితే వెళ్ళినాము. అండ్ గుడిలో చూడండి అసలు ఎంత బాగా ముగ్గులు వేశారో వాళ్ళు. లిటరల్లీ ఆ మధ్యాహ్నం ట్వెల్వ్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు ఈ ముగ్గులు కలర్లు అన్ని వేశారంట. శివ పార్వతులది అండ్ అమ్మవారిది, గణేశుడిది చాలా ముగ్గులు వేశారు అండ్ చాలా బాగా వేశారు. అండ్ ఇట్లా ముగ్గు వేసి అవుట్లైన్లో ఇట్లా అన్ని దీపాలు పెట్టడం జరిగింది. ఇంకా ఈసారి తక్కువ దీపాలు పెట్టారు, లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే తక్కువ పెట్టారు. ఇంకా మధ్యలో గుడి మధ్యలో కూడా ఆ ధ్వజస్తంభం దగ్గర ఇట్లా ర్యాక్స్ లాగా పెట్టి చాలా దీపాలు పెట్టేవాళ్ళు. సో ఈసారి మాత్రం తక్కువ పెట్టారు. గుడికి వెళ్ళిన తర్వాత నేను ఆ పిండి ప్రమిదల్లో ఉసిరి దీపాలు పెట్టి ఆ వెలిగించిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి ఆ తొమ్మిది దీపాలని, తొమ్మిది ఉసిరి దీపాలని తొమ్మిది మంది ముత్తైదులకి ఆ దానం చేయాలని అత్తమ్మ మొక్కుకున్నదనమాట. కాబట్టి ఈ తొమ్మిది ఉసిరి దీపాలని తొమ్మిది మంది ముత్తైదువులకి ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరు ఈ దీపము దానం చేస్తుంటే నాకెందుకు ఇస్తున్నారమ్మా, పంతులకి ఇవ్వాలి అని చాలా మంది ఒక ఫోర్ మెంబర్స్ వరకు అయితే చెప్పిండ్రు. కానీ అత్తమ్మనేమో పంతులకి కాదు ముత్తైదువుకి ఇవ్వాలని అనుకున్నా అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అనమాట. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా తెలిసిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే పసుబొట్టు పదకొండు మందికి నా చేత ఇప్పించాలని చెప్పింది అనమాట. పదకొండు మందికి పసుబొట్టు కూడా ఇచ్చాము. తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులన్నీ వెలిగించి చక్కగా మొక్కుకొని వచ్చాము. అండ్ ఇంకొకటి ఏంటంటే కుదిరిన వాళ్ళు karthikapournami రోజు deepadhanam చేస్తారు. కుదిరిన వాళ్ళు ఇంకా ఇంకా karthikamasam వన్ వీక్ ఉంది కదా, కాబట్టి deepadhanamu చేస్తే చాలా మంచి జరుగుతుందంట. ఈ కార్తీక మాసంలో deepadhanam చేయడం చాలా మంచిదంట.
ఆ deepadhanam అంటే దీపాలను దానం చేయాలి. అంటే దీపంని వెలిగించి వేరే వాళ్ళకి దానం చేయడము. ఇలా చేయడం వల్ల చాలా అదృష్టం కలుగుతుందని నమ్మకము. ఈ దానాన్ని ఎవరైనా చేయొచ్చు అండ్ ఎప్పుడైనా కూడా చేయవచ్చు. కానీ కార్తీక మాసంలో చేయడం వల్ల ఎక్కువ ఇంపార్టెన్సే ఉంటుందన్నమాట. deepadhanam చేసేటప్పుడు సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వ సంపత్ సుఖ వహం deepadhanam ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ అనే మంత్రాన్ని మనసులో ధ్యానించి దానం చేయాలి. ఆ, కాబట్టి ఈ మంత్రాన్ని మనము deepadhanam చేసేటప్పుడు చదువుకోవాలన్నమాట.
పెట్టేటువంటి దీపం కొరకు ఎన్నో జీవులు ఎదురు చూస్తూ ఉంటాయట. ఇప్పుడు మనం ఆ శ్లోకం చెప్పుకుంటాం బయట ఆకాశ దీపం పెట్టేటప్పుడు. కీటాః పతంగాః మశకాశ్చ కీటాః జలే స్థలే ఏ నివసంతి జీవాః అంటే జలాల్లో నివసించేటువంటివి, ఇతరత్రా చేళ్ళలో నివసించేటువంటివి. అట్లా మనం హర హర శంకర జయ జయ శంకర.
ఏ మాసంలో అయినా మనము deepadhanam చేయొచ్చు, కానీ ఈ కార్తీక మాసంలో చేస్తే ఇంకా విశేషమైన ఫలితాలు ఉంటాయని నమ్మకము. ఇంకా వేరే వస్తువులు దానం చేయవచ్చు. ఏంటంటే వ-, వత్తి, నూనె, ఇంకా మనకి గుడికి సంబంధించినటువంటి థింగ్స్ అవన్నీ కూడా మనము దానం చేయవచ్చు అనమాట ఈ కార్తీక మాసంలో. అండ్ ఇంకొకటి, ఈ కార్తీక మాసంలోనే ఆ తేనెను కూడా దానం చేయాలంట. తేనెను ఇతరులకి దానం చేయడం ద్వారా పుత్ర సంతానం వంటి ప్రయోజనాలు కలుగుతాయని మన ఇండియన్ కల్చర్ ప్రకారం కొన్ని కొన్ని విషయాలతో చెప్తారనమాట. తేనె దానం చేయటం వల్ల కలిగే ఫలితాలు దానం చేసే వారి ఉద్దేశం పైన ఆధారపడి ఉంటుందని నమ్మకం. కాబట్టి మనము ఏ నమ్మకంతో అయితే వేరే వాళ్ళకి దానం చేస్తామో ఆ నమ్మకము, ఆ విశ్వాసము, ఆ కోరిక నెరవేరుతుందని దీని అర్థము. సంతానం కోసం అని చెప్పి తేనెను కూడా దానం చేయడం జరిగింది. సో ఇట్లా మనం అనుకున్నవి వేరే వాళ్ళకి దానం చేసేటప్పుడు వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారనమాట. ఎందుకు ఇస్తున్నారు, నాకెందుకు ఇస్తున్నారు, ఇంతమంది ఉన్నారు కదా అని. సో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇవ్వాలన్నమాట. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలని నేను కోరుకుంటున్నా. అండ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత చివరిగా ఆకాశ దీపం వెలిగిస్తారు పంతులు గారు. ఆకాశ దీపం వెలిగించేటప్పుడు అసలు చాలా బాగుంటుంది. అరుణాచల శివ మంత్రము చదువుతూ ఆ దీపాన్ని వెలిగించడం జరుగుతుంది. అందరూ కూడా చేతిలో దీపం పట్టుకొని ఆకాశంకి చూపిస్తూ ఆ మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఒకసారి మీరు కూడా చూడండి.
అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివో అరుణాచల శివ అరుణ శివో అరుణాచల శివ అరుణాచల శివ శివ అరుణ శివో శివ అరుణాచల శివ అరుణ శివ హర హర శంకర జయ.
ఫైనల్గా ఇంటికైతే వచ్చినాము. karthikapournami రోజు కూడా ఇంటి దగ్గర దీపాలు అండ్ అలాగే పటాకులు కూడా కాలుస్తాము. కొన్ని పటాకులు కాల్చడం అనమాట. సో ఈ విధంగా ఈ డే సాగిపోయింది. ఇంకా karthikamasam గురించి అండ్ అలాగే ఈ మాసంలో ఇంకా చేసే ముఖ్య పనుల గురించి తెలిసిన వాళ్ళు ఉంటే అందరితో షేర్ చేసుకోండి, కమెంట్ చేయండి. వీడియో అయితే ఇది నచ్చితే లైక్ చేయండి అండ్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.
వచ్చే. ఆ?